హాయ్ సార్, నేను నిశంకర్ కిషోర్ బాబుని. ఇవాళ వీడియోలో నేనండి Lenovo C P U Dell twenty two inch మానిటర్తో keyboard మౌస్తో ఈ సిస్టమ్స్ సేల్ చేస్తున్నాం. I three, I five, I seven sixth seventh sixth generation, I five sixth generation, I I three sixth generation, I five seventh generation, I seven seventh generation, I I seven I seven sixth generation. ఈ సిస్టమ్స్ నా దగ్గర అవైలబుల్. మీకు కావాలి అంటే బల్క్ క్వాంటిటీ అవైలబుల్. ఈ సిస్టమ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూ మనము కంటికి చైనా మోడల్ కన్నా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయండి. సెకండ్ హ్యాండ్ అయినా కానీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. సిక్స్ మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. మీకు ఇదే I three అయితే sixth generation eight G B RAM two fifty S S D, I I three seventh generation eight G B two fifty S S D ఈ series I three. I five అయితే sixth generation eight G B RAM two fifty S S D, I I three seventh generation eight G B eight G B two fifty S S D ఈ సిరీస్. I seven అయితే I seven I seven sixth generation eight G B five twelve ఈ సిరీస్ ఇట్లా వాడుకోవచ్చు. I seven seventh generation eight G B five ట్వెల్వ్తో ఈ సిస్టమ్స్ మేము సేల్ చేస్తున్నాం. ఇవి అయితే బల్క్ క్వాంటిటీ అవైలబుల్, మానిటర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి, కీబోర్డ్ మౌస్తో సేల్ చేస్తున్నాం. ఇది ప్రైస్ అయితే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి, nine double five three one zero double six double nine contact చేయండి. మా అడ్రస్ అయితే T R computers and services, shop number thirteen, Annapurna block. మా లొకేషన్ అయితే ఏవీఎన్ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత Annapurna block shop number thirteen అండి. మా మాకు మీ మీకైతే ఎన్ని క్వాంటిటీ కావాలో అన్ని క్వాంటిటీ చెప్పండి. మా దగ్గర ఎయిటీ నెంబర్స్ అవైలబుల్. మా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.